నమస్కారం. ఆర్ఎస్ఎస్తో డబ్బులు తీసుకొని వీడియోలు చేసే కస్తూరి శ్రీధర్రావా? కస్తూరి అంటే నీకు మీనింగ్ ఏం తెలియదు అనుకుంటాను. నా పేరు P Sandeep Royal, Thalapathy Vijay Telugu army అధ్యక్షుణ్ణి. ఏంటి శ్రీధర్రావు, ఏంటి ఆర్ఎస్ఎస్ నుంచి బాగా డబ్బులు ముడుతున్నాయి అనుకుంటా? అంటే నీకు ఎలాగో పని పాట లేదు, నీకు ఏమి రాదులే, కానీ నువ్వు నువ్వు నాలుగు అబద్ధాల మాటలు చెప్పుకొని మతం పేరు చెప్పుకునే బతుకునే వ్యక్తివి నువ్వు. ఏదైనా హద్దు ఉంటుంది. చూస్తున్నాం, నువ్వు ఫస్ట్ నుంచి కూడా విజయ్ గారి గురించి ఎలా పెడుతున్నావు, ఏం కథ అనేది మొత్తం చూస్తున్నాం. నీ అకౌంట్ అఖండ న్యూస్ కూడా ఫాలో అవుతున్నాం మేము. నువ్వేం మాట్లాడుతున్నావు విజయ్ గారి గురించి. ఇంతకుముందు ఒక వీడియో పెట్టావు, సర్లే ఏదోలే పార్టీ పెట్టినాక ఎవడైనా విమర్శిస్తారని మేము ఊరినే అన్నాము. మళ్ళీ ఏదో పెట్టావు. నువ్వు మాట్లా నువ్వు విమర్శించు, నీకు దమ్ము ధైర్యం కంటెంట్ ఉంటే, నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే, ఆర్ఎస్ఎస్కి పుట్టింటే నువ్వేమని చేసుకో. ఇంక మేము నువ్వు నీకే నువ్వు ఆర్ఎస్ఎస్కి పుట్టింటే నిన్నేం చేయాలో, నీకేమి భర్త పూజ చేయాలో అది జరుగుతుంది. అది మా లీగల్గా చేస్తాం, అన్నీ చేస్తాం, ఓకేనా? నోరు మాత్రం అదుపులో పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకొని పనులు చెయ్యి. విజయ్ గారి గారి గురించి ఇంకోసారి ఏదంటే మాట్లాడావనుకో, నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉన్నా తెలంగాణలో ఉన్నా నీకు ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలో చేస్తాం. అలాగే లీగల్గా కూడా నీకు నీ మీద పడుతుంది. నువ్వు అనుకుండొచ్చు నీ చేతిలో బీజేపీ ఉందని. బీజేపీ గీజేపీలకి ఆర్ఎస్ఎస్లకు భయపడే వ్యక్తులం కాదు ఇక్కడ. మేము కూడా అన్ని తెగించి కూర్చున్న వ్యక్తిమే. నువ్వు అనుకోండొచ్చు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో విజయ్ గారికి ఎవరు లేరు అనుకో, నువ్వు అనుకోవచ్చు. నువ్వు అనుకున్నావు కాబట్టి నువ్వు ఎవరు లేరనే ధైర్యంతోనే నువ్వు నువ్వు ఇట్లా వీడియోలు పెడుతున్నావు. విజయ్ గారిని మతం అడ్డం పెట్టి నీకు చుక్కలు చూపిస్తాం నీకేంటనేది. నేను పక్కా హిందూ, రికార్డు చేసుకో. నేను పక్కా హిందూ, నేను పక్కా శ్రీశైలం మల్లన్న భక్తుణ్ణి, గుర్తుపెట్టుకో. శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులం మేము. మా అభిమాన నాయకుడు విజయ్ గారు, ఆయన జోలికొస్తే అదే నీకు నీ బట్టలు ఊడిదీసి నీ నోట్లో ఏం పెట్టాలో అది, ఏం పెట్టాలంటే నువ్వు మళ్ళీ ఇంకో విధంగా అనుకుంటావు, అంత నీచ నీలాగా ఈ నీచు కాదు, కానీ గడ్డో లేకపోతే ఆ కుంకుమ ఆ పసుపు వేసి నీ మగానికి అంతా పసుపు పూసి నేను నడి రోడ్లో ఊరేగిస్తాం. పెట్టు, నేను మళ్ళీ చెప్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇంకో వీడియో పెట్టు విజయ్ గారి గురించి. నువ్వు పెట్టాలి, మేము కూడా అదే కోరుకుంటున్నాం. నువ్వు పెట్టు, నువ్వు ఇంకోసారి వీడియో పెట్టు, నీకు జరిగే ట్రీట్మెంట్ కూడా ఎలా ఉంటుందో చూడు. అంటే నువ్వు ఏదంటే అది పెట్టుకుంటూ పోతే మేము ఊరినే ఉండాలా? అంటే సెంటర్లో బీజేపీ ఉంద ఉంటే నువ్వు విర్రవీగుతావా? తెలంగాణలో కాంగ్రెస్ కదా ఉండేది, విర్రవీగు మరి. మేము కూడా అదే కాంగ్రెస్ వాళ్ళతోనే మాట్లాడతాం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇలాంటి ప్రోత్సహిస్తుందేమో మేము కూడా అడుగుతాం. ఇలాంటి యూట్యూబ్ ఛానల్ని ప్రోత్సహిస్తుందేమో మేము అడుగుతాం. మతాలని అడ్డం పెట్టి మాట్లాడే ఇలాంటి దొంగ యూట్యూబ్ ఛానల్ వాళ్ళని ప్రోత్సహిస్తుందేమో మేము తెలంగాణ గవర్నమెంట్ కూడా అడుగుతాం. సరే, నీది ఆంధ్రప్రదేశ్ అయితే మేము నారా లోకేష్ గారిని అడుగుతాం, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతాం మేము, ఇలాంటి యూట్యూబ్ ఛానల్ మీరు ప్రోత్సహిస్తారా మతం అడ్డం పెట్టి మాట్లాడే వ్యక్తులమని? కళ్ళు తిరుగుతున్నాయా? ఎవరు అడగలేరు అనుకుంటున్నావా?
మళ్ళీ నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇంకో వీడియో పెట్టు కస్తూరి శ్రీధర్రావు, నీకు అదే లాస్ట్ వీడియో అవుతుంది యూట్యూబ్లో, నీ ఛానల్ ఉండదు. నువ్వు పక్కా నిన్ను జైల్లో కూర్చోపెట్టకపోతే మా పేరు దళపతి విజయ్ తెలుగు ఆర్మీ కదా, రాసి పెట్టుకో నువ్వు.